రచన Challa Sivareddy గారు, స్వరకల్పన మరియు గానం kv maheedhar, అనంతపురం. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం చక్కనైన స్వాతంత్ర్యం, తరతరాల పరరాజుల పాలనకు నేడంతం. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం చక్కనైన స్వాతంత్ర్యం, తరతరాల పరరాజుల పాలనకు నేడంతం. భరతావని వీరులు చేసిన త్యాగాల పుణ్యఫలం, త్యాగాల పుణ్యఫలం నేడే స్వాతంత్ర్య దినం. త్యాగాల పుణ్యఫలం నేడే స్వాతంత్ర్య దినం. మానాలు ప్రాణాలు దోచిన రాక్షస మూకకి రవి కిరణాలెల్లలుగా సాగిన సామ్రాజ్యానికి పునాదులే సడలిపోవగా పోరాటం సాగించారు భరతమాత పుత్రులు భయమెరుగని వీరులు. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం చక్కనైన స్వాతంత్ర్యం, తరతరాల పరరాజుల పాలనకు నేడంతం. చెరసాలకు ఉరి శిక్షకు కరవాలపు ఖండనకు లెక్క చేయకొక్కటిగా తిరగబడిన జనసంద్రంగా. చెరసాలకు ఉరి శిక్షకు కరవాలపు ఖండనకు లెక్క చేయకొక్కటిగా తిరగబడిన జనసంద్రంగా. సాహసమే ఊపిరిగా సహనమునే కవచంగా సాగించిరి తుది సమరం సాధించిరి ఘన విజయం. సాహసమే ఊపిరిగా సహనమునే కవచంగా సాగించిరి తుది సమరం సాధించిరి ఘన విజయం. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం చక్కనైన స్వాతంత్ర్యం, తరతరాల పరరాజుల పాలనకు నేడంతం. భిన్న జాతి సంస్కృతులు ఎన్ని ఉన్నగాని రాజ్యాంగపు రక్షణలో ప్రజాస్వామ్య పాలనం. భిన్న జాతి సంస్కృతులు ఎన్ని ఉన్నగాని రాజ్యాంగపు రక్షణలో ప్రజాస్వామ్య పాలనం సాధించిన శుభదినం నేడే స్వాతంత్ర దినం. సాధించిన శుభదినం నేడే స్వాతంత్ర దినం, నేడే స్వాతంత్ర దినం భరతావని శుభోదయం. నేడే స్వాతంత్ర దినం భరతావని శుభోదయం. స్వాతంత్ర్యం స్వాతంత్ర్యం చక్కనైన స్వాతంత్ర్యం.